ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రజలు ప్రభుత్వంపై పెట్టిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించే సత్తా కూటమి అగ్రనాయకత్వానికే ఉందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ను నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంతో అవ్వాతాతలు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఏలూరు నగరంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో భాగంగా సోమవారం ఉదయం పండగ వాతావరణంలో లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఇచ్చిన మాటకు కట్టుబడి కూటమి ప్రభుత్వం పెన్షన్ నగదు పెంచడంతో లబ్ధిదారుల్లో సంతోషం వెల్లివిరిసింది. నగర పరిధిలోని ఏడు డివిజన్లో ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమైన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాలను అందజేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ స్వీట్లు తినిపిస్తూ తమ ఆనందాన్ని వారితో పంచుకున్నారు. లబ్ధిదారులను అడిగి వారి మనోభావాలు తెలుసుకున్నారు. అలాగే పలు చోట్ల ప్రధాని Narendra Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకాలు నిర్వహించారు. ప్రతి చోట లబ్ధిదారులు కూటమి ప్రభుత్వంపై ప్రశంసల వర్షం కురిపించడంతో ఎమ్మెల్యే బడేటి చంటి తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమిపై ప్రజలు ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా పాలన అందిస్తామనడానికి తొలి అడిగే నిదర్శనమని చెప్పారు. రాష్ట్రంలో ఆర్థిక భరోసా, సామాజిక భద్రత అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్లేందుకు కూటమి ప్రభుత్వ నాయకత్వం చేసిన ఆలోచనలు ప్రజలంతా ఆశీర్వదిస్తున్నారని అన్నారు. అంతేకాకుండా హామీలన్నీ దశలవారీగా అమలు చేసి ప్రజల ఆకాంక్షలు నిజం చేసేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే చంటి పేర్కొన్నారు. కార్యక్రమంలో Eluru corporation commissioner Sankranti Venkatakrishna, Janasena incharge Reddy Appalanaidu, మాజీ డిప్యూటీ మేయర్ చొడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, పలువురు కార్పొరేటర్లు, వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓ మట్టి గోడలు చెబుతాయి సీమ మనుషుల కష్టాలు, ఏ దారి గక్కులు చెబుతాయి పల్లె బతుకుల చిత్రాలు. పంట వస్తే ప్రతి ఒక్కరి మనసు మరి పరువయ్యేది పుట్టి పెరిగిన పల్లె వైపేగా. అస్సలైన పండగ ఎప్పుడంటే ఆ కన్న తల్లి కంటి నీరు తుడిచిన రోజేగా. ఓ నాడు కడకడ వెలిగిన రాయలోని సీమిది, ఈనాడు వెలవెలబోతే ప్రాణమంత చిన్నపోతుంది. వచ్చాడయ్యో నింగి సుక్కలతో బరువెత్తింది భూమి, ఇచ్చాడయ్యో సామి కొత్త రెక్కల్ని మాకెత్తించే హామీ.
అన్నారు అయితే ఒక్కొక్కటిగా అదే పని అవుతుంది. మీ ముందు మీకు ఇవ్వాలని రోడ్లు వేయకోకుండా మూడు మూడు నువ్వు తీసుకో. కట్ చేసుకున్న తర్వాత ఆడవాళ్ళు కట్ చేయండి.
ఏ చేతి వృత్తులు నూరారు చేవగలిగిన పనివారు, హే చెమట బొట్టు తడిలోనే తళుక్కుమంటది ప్రతి ఊరు. ఎండ పొద్దుకు వెలిగిపోతారు ఈ అందగాళ్ళు, వాన జల్లుకు మెరిసిపోతారు. ఎవ్వరికన్నా తక్కువ పుట్టారు వీళ్ళందరిలాగే బాగా బతికే హక్కులు ఉన్నోళ్ళు. పల్లెటూళ్ళు పట్టు కొమ్మలని ఒంటి జోల పాట పాడక తల్లడిల్లు తలరాతలకు సారమేదో.
ఎలక్షన్ జరిగినప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ప్రతి పెన్షన్దారుడికి కూడా ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పి, పెరిగిన పెన్షన్ వాళ్ళు మూడు వేలు ఇచ్చినా వెయ్యి రూపాయలు చొప్పున మూడు నెలలకి, అలాగే జూన్ నెలకి సంబంధించి నాలుగు వేలు ఏడు వేల రూపాయలు జూలై ఫస్ట్ని ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఓట్లు అడగటమే కాదు, ప్రభుత్వం ఏదైతే ఇంటింటికి కూడా వెళ్ళి మీరు పెన్షన్ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వాళ్ళు కూడా ఏదో ఇంటింటికి వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఇవాళ ప్రజలు మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి మా మీద బాధ్యత ఏదైతే పెట్టారో ఆ బాధ్యతను మేము నెరవేర్చుకోవడానికి, మళ్ళీ వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడానికి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే మాతో పాటు కార్యకర్తలు బీజేపీ వాళ్ళు అవచ్చు, జనసేన వాళ్ళు అవచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇదే విధంగా పెంచి ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నెల్లాళ్ళ పాటు ప్రచారం చేశారు. చివరిలో ఈ నెల్లాళ్ళు ఎందుకంటే ప్రత్యేకించి పెన్షన్ల కోసం ఇప్పుడు వాళ్ళందరూ కూడా తలెత్తుకుని తిరిగేటట్టుగా, ఎందుకనంటే రేపొద్దున ఏది ఇచ్చారని చెప్పి ఎవరిని కూడా ప్రశ్నించుకోకుండా, ఏ ఒక్క పెన్షన్ కూడా తీయకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఏ అయితే పెన్షన్లు ఉన్నాయో అరవై ఐదు లక్షల పదమూడు వేలు దాకా అవన్నీ కూడా ఈ రోజున ఉదయం ఆరింటి కాడి నుంచి ఇవ్వటం జరిగింది. మేము ఏడు డివిజన్లో ఏలూరు నియోజకవర్గంలో ఇవ్వటం జరిగింది. మేము వచ్చేసరికి ఎవరైనా ఉన్నా కూడా వాటికి ఇచ్చేయమన్నా మేము వచ్చినప్పుడు ముగ్గురుకో నలుగురికో ఐదుగురికో ఇంటికి వెళ్ళి మేము ఇవ్వటం జరిగింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ పెన్షన్ని ప్రవేశపెట్టారు. ఎన్టీఆర్ అంటే ఒక గుండెల్లో ఉండిపోవాలనే ఉద్దేశంతో మళ్ళీ దానికి అదే పేరు పెట్టి ప్రతి పెన్షన్దారుడికి కూడా ఇంటికి ఇవ్వటం జరిగింది. ఎలక్షన్లో అనేక దొంగ ప్రచారాలు చేశారు, ఇంటింటికి రాదని చెప్పి. అలాగే తెలుగుదేశం పార్టీ వస్తే మీరు అనేక ఇబ్బందులు పడాలి, బోలని పెన్షన్లు కట్ చేసేస్తారని దొంగ మాటలు చెప్తే గెలుద్దాం అనుకున్న ప్రభుత్వానికి వాళ్ళు గుణపాఠం చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు. తప్పనిసరిగా ఎప్పుడైనా సరే ప్రజలు బాధ్యతగా ఉండ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని మనం అందరం కూడా చెప్తున్నా, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓటు అయిన వాడు కూడా ఈ విధంగా జరిగిందని చెప్పి ఆశ్చర్యపోతూ రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంకెందుకనంటే ఇక వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది ఇక ఉండే పరిస్థితి ఏం లేదు. వైఎస్ఆర్ పార్టీ కూడా ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు, ఇంకా మనం ఎదరికి వెళ్ళలేమో అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా అంకిత భావంతో ఓటేశారు. రేపు రాబోయే భవిష్యత్తు ఎవ్వరూ భయపడకుండా, అలాగే ఎవరికి కూడా పెన్షన్ తీరనేది ఇవాళ కూడా మా కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే మిగతా హామీలు ఉన్నాయో రాబోయే రోజుల్లో కూడా అవన్నీ హామీలు కూడా నెరవేర్చడం జరుగుతుంది ఒక్కొక్కటిగా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది. అయినా కూడా ఇవాళ రమారమి నాలుగు వేల నాలుగు వందల కోట్ల దాకా ఒక్క రోజులో లబ్ధిదారులందరికీ ఇవ్వటం, అలాగే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఇంటికి వెళ్ళటం దేశ చరిత్రలోనే ఇది ఒక రికార్డుగా ఉండిపోద్ది. పేదవాడి పట్ల ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందనేది ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు. భవిష్యత్తులో ఇటువంటి ప్రభుత్వాలను ఎన్నుకుంటారు. మా ప్రభుత్వం కూడా తప్పనిసరిగా బాధ్యతాయుతంగా ఐదు సంవత్సరాలు చేస్తుందని మీకు ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.